నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయం రసకందాయంలో పడే అంశం కనిపిస్తోందని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ముగ్గురు నేతలు కొడాలి నాని, కేశినేని నాని, vallabhaneni vamsi, ఈ ముగ్గురు ప్రస్తుతం ycp లో ఉన్నారు. ఇందుట్లో కొడాలి నానికి దాదాపుగా టికెట్ ఉండదని, వల్లభనేని వంశీని మాత్రం గన్నవరంలో కాకుండా విజయవాడ పార్లమెంటు సీటుకు పంపిస్తారని, ఇంకా కేశినేని నాని సంగతి తేల్చలేదని ఇలా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇది నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒకవేళ అయ్యే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుందా? అయితే ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు ఒకటి వాస్తవం ఏంటి అంటే, మనం ఇప్పుడు మాట్లాడుతున్నది మొత్తం కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతున్న ప్రచారాల ప్రాతిపదికగానే మాట్లాడాలి, అధికారిక ధృవీకరణ కాదు ఇది.
అవును,
ycp పార్టీ చాలా తీవ్ర కసరత్తు చేసుకుంటుంది వాళ్ళ అభ్యర్థిత్వాల ఖరారు దగ్గర. YCP party in the sense వాళ్ళు ఏం పార్టీలో ఇంటర్నల్గా అందరు కలిసి కూర్చొని డెమోక్రటిక్గా నిర్ణయాలు తీసుకుంటుంది ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అభిష్టానికి అనుకూలంగా ఆయన తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలు. మామూలుగా గతంలో ఎట్లుండేదంటే, మనకి ఈ టెక్నాలజీ ఇవన్నీ ఇంత అభివృద్ధి చెందకముందు మనకి గ్రామాల్లో టూరింగ్ టాకీస్లే ఉండేవి. ఆ టూరింగ్ టాకీసుల్లో ఏదైనా ఒక సినిమా విడుదలైన సందర్భంగా ఒక గుర్ర బండికి మైక్ కట్టుకొని ఊళ్ళల్లోకి వచ్చి ప్రచారం చేసేవాళ్ళు. పలానా సినిమా రాబోతుంది అని చెప్పని పాంప్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. ఆ సినిమా కథ గురించి ఒక నాలుగు లైన్లు చెప్పి మిగిలినది వెండితెర మీద చూడండి అని చెప్పేవాళ్ళు. అంటే ఎక్కడో దగ్గర ఆసక్తి కలిగించే దగ్గర ఆ సీను ఆపేసి ఇంకా రాయటం, మిగిలింది వెండితెర మీద చూడండి అని చెప్పని చెప్పేవాళ్ళు. ఆ రోజుల్లో ప్రజలకి మేజర్ ఎంటర్టైన్మెంట్ సినిమానే. ఇక పోలోమంటే జనాలందరూ వెళ్ళిపోయేవాళ్ళు సినిమాకి. ఇవాళ ycp పార్టీ కూడా ఒక్కొక్క లిస్టు ఒక్కొక్క లిస్టు ఒక్కొక్క లిస్టు రిలీజ్ చేస్తా వాళ్ళు ఎవరిని అభ్యర్థిత్వాలు ఖరారు చేస్తున్నారు, ఎవరిని నిరాకరిస్తున్నారు, ఎవరిని బదలాయింపులు చేస్తున్నారు, ఈ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గానికి బదిలీలు ఇవి ఎవరికి చేస్తున్నారు అని చెప్పని ఆ నాటకీయత నిత్యం రక్తి కట్టే విధంగా ఇప్పటికి ఏడు లిస్టులు రిలీజ్ చేశారు. అదే సందర్భంలో మీరు ప్రస్తావించిన ఇప్పుడు ముగ్గురు గురించి, అందులో కేశినేని నాని గారిని ఆయన ఇంకా ycp పార్టీలో అధికారికంగా జాయిన్ కాల.
అవును
జగన్మోహన్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన మెడలో ఈయన కండువా కప్పారు తప్ప ఆ పార్టీ కండువా ఇంకా ఈయన మెడలో కప్పించుకోలే.
అవును
అయినా సరే ycp పార్టీ ఆయన్ని విజయవాడ పార్లమెంటుకి అభ్యర్థిగా ప్రకటించేసింది.
అవును
ఆయన తనకి తెలుగుదేశం పార్టీ ద్వారా సంక్రమించిన పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టుగా మెయిల్ పంపించారు. కానీ ఆ రాజీనామాకు కూడా ఇప్పటికి ఇంకా అధికారికంగా ఆమోదం పొందల. ఇప్పటికీ ఆయన తెలుగుదేశం పార్లమెంటు సభ్యుడిగానే కొనసాగుతూ ఉన్నారు. కాకుండా మన సమావేశాలకు హాజరు కాల.
అవును
అయినా సరే ycp పార్టీ మాత్రం ఆయన్ని అధికారికంగా పార్టీలో చేర్చుకోకుండా అభ్యర్థిగా ప్రకటించేశారు. ఇప్పుడు కొత్త ట్విస్ట్ ఏంటి అంటే గత మూడు నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో విస్తృతంగా సర్క్యులేట్ అవుతుంది. అంతకుముందు ఏం చలమణైంది, గన్నవరంలో పోటీ చేయడానికి కావాల్సిన ఆర్థిక వనరులు కూడా నా దగ్గర లేవు, అందుకోసం నేను నియోజకవర్గంలో ఈసారి పోటీ పట్ల పెద్ద ఆసక్తిగా లేను అని చెప్పని vallabhaneni vamsi హైదరాబాద్లో కూర్చున్నట్టు, నియోజకవర్గాన్ని నుంచి దూరం జరిగినట్టుగా కూడా వార్తలు వచ్చినాయి. గత మూడు రోజులుగా ఇంకొక విస్తుగొలిపే సమాచారం ఏంటి అంటే, నీ అసెంబ్లీకి పోటీ చేయడానికి నిస్సహాయుడిగా ఉన్న వల్లభనేని వంశీని పార్లమెంటుకి ప్రతిపాదిస్తున్నారు అని చెప్పని. అంటే ఇంకా ఎక్కువ వనరులు కావాలి మరి.
ఖచ్చితంగా అది ఒక అసెంబ్లీ, ఇది ఏడు ఏడు అసెంబ్లీలు మేనేజ్ చేయాలి కదా.
ఇప్పుడు సహజంగా ప్రస్తుతం రాజకీయం చాలా కాస్ట్లీ అఫైర్గా మారిపోయింది అనేది వాస్తవం.
అవును అవును
ఎవరు ఎన్ని అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికో లేకపోతే వ్యవస్థలను మభ్యపెట్టడానికో ఎన్ని రకాల సో అంటే శుద్ధపోస కబుర్లు చెప్పినా కానీ ఇవాళ రాజకీయాల్లో డబ్బు మాత్రమే వాళ్ళని వాళ్ళ యోగ్యతని సర్టిఫై చేస్తుంది.
ఖచ్చితంగా. ఇప్పుడు అదే అదే పాయింట్కి వస్తే
ఇప్పుడు నాయ నాయకత్వపు లక్షణాలు, ప్రజాసేవ, ప్రజలకు అందుబాటులో ఉండటం, నిజాయితీ, నిబద్ధత, పార్టీ పట్ల లాయల్టీ ఇవేవి పరిగణలోకి రావట్లా.
ఎస్ ఇప్పుడు కాదు కాదు అదే పాయింట్కి వస్తే మరి హైదరాబాద్లో ఏ మూలం చూసినా మనకి వంశీరామ్ బిల్డర్స్ వంశీరామ్ బిల్డర్స్ అని చెప్పేసి ఏ వీధిలో చూసినా ప్రముఖమైనటువంటి ఏ ప్రాంతాల్లో చూసినా ఆయన వెంచర్లు ఆయన ప్రాజెక్టులు కనిపిస్తాయి.
ఇవాళ మొట్టమొదటిగా పరిగణ
మరి ఆయనకి డబ్బు కొదమైందనే కామెంట్ రాదా?
ఈ వంశీరామ్ బిల్డర్స్ వేరు, vallabhaneni vamsi వేరు.
ఓకే ఓకే
వీళ్ళు రెడ్డిస్. వంశీరామ్ బిల్డర్స్ హైదరాబాద్లో మీకు శ్రీనగర్
కానీ ప్రచారం మొత్తం ఇదంతా వల్లభనేని వంశీదే అని జరుగుతుంది కదా.
లేదు, అది రాంగ్ ప్రచారం అది.
ఓకే
వీళ్ళు నాకు తెలుసు, వంశీరామ్ బిల్డర్స్ వాళ్ళు రెడ్డిస్.
కానీ సోషల్ మీడియా కానీ బయట కానివ్వండి దీనికి ఆపాదిస్తారు.
తెలియని తెలియని నేను అదే చెప్తున్నా, సోషల్ మీడియాలో జరిగే ప్రచారాలు అన్నీ వాస్తవాలు కాదు.
ఓకే ఓకే
అవగాహన రాహిత్యంతో చాలా అంటే మనకి కొన్ని కొన్ని ప్రచారాలు మనం వింటుంటే మనకే నవ్వు వస్తుంటుంది.
ఓకే
షర్మిల గారి భర్త అనిలు, జీవీఎల్ నరసింహారావు మేనత్త మేనమామ కొడుకులని కూడా చలామణి అవుతూ ఉంటుంది.
ఓకే
వాళ్ళిద్దరూ ఒకే సామాజిక వర్గం, అంత మాత్రాన బంధుత్వం ఉన్నట్టు కాదు.
okay okay
అట్లాగే ఇప్పుడు కూడా వంశీరామ్ బిల్డర్స్ వేరు, vallabhaneni vamsi వేరు. vallabhaneni వంశీకి హైదరాబాద్లో భూములు ఉన్నాయి, కానీ వంశీరామ్ బిల్డర్స్ వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ బిల్డర్స్, ఎప్పటి నుంచో హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు.
ఓకే
మీకు శ్రీనగర్ కాలనీలో ఎక్కడ చూసినా వాళ్ళ కన్స్ట్రక్షన్సే ఉంటాయి.
వాళ్ళ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి.
వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు,
సో ఆ కామెంట్ అనేది కేవలం అవగాహన రాహిత్యం వల్ల చేసేది.
అవగాహన రాహిత్యంతో చేసే ప్రచారం అది.
ఓకే
ఇకపోతే ఇవాళ ఇంత రాజకీయం కాస్ట్లీ అఫైర్గా మారిన నేపథ్యంలో ఇవాళ ఎంపీగా పోటీ చేయడానికి మనం గతంలోనే విన్నాం, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని నూట ఎనభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా నా అంటే డిపాజిట్ చేయమన్నారు అని చెప్పని, దానికి ఆయన నిరాకరించారు అని చెప్పని, అందుకోసం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ప్రతిపాదిస్తున్నట్టుగా కూడా వార్తలు విన్నాం మనం.
అడిగారని. అవును
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మొహమాట పడట్లా, ఆర్థికంగా వనరులు పుష్కలంగా శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళనే ఎంపిక చేసుకుంటా ఉన్నారు. ఇటు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి నందిగం సురేష్ లాంటి సామాన్యుడికి అవకాశం కల్పించారు ఆయన.
అవును
ఆ అంటే తనకి ఉన్న క్రేజ్ మీద, ప్రజల్లో తనకున్న పాపులారిటీ మీద, తన నాయకత్వపు లక్షణాల మీద ప్రజల నుంచి తనకు యాక్సెప్టెన్స్ దక్కుద్దనే నమ్మకంతో నేను నా అభ్యర్థులుగా ఎవరిని ఎంపిక చేసినా ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పని ఆత్మవిశ్వాసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రదర్శించారు ఆయన. కానీ ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి మరి ఎందుకనో జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా అది లోపించింది. ఆ లోపించిన పర్యవసానం ఇవాళ కొత్తగా ఈ డబ్బు వ్యవహారం ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఎంత మీరు ఖర్చు పెట్టుకోగలుగుతారు, మీరు ఇంత అమౌంట్ మీరు ముందుగా సిద్ధపడితేనే మీకు మీ మీ పేరు పరిగణలోకి తీసుకుంటా నేను అని చెప్పని కూడా అంటే నిర్మోహటంగా చెప్తున్నట్టుగా వింటున్నాం. ఇదే సందర్భంలో మరి ఇప్పుడు కేశినేని నాని గారిని ఖరారు చేసిన అభ్యర్థిత్వ స్థానంలో ఇప్పుడు vallabhaneni vamsi గారిని అక్కడ ప్రతిపాదిస్తున్నట్టుగా ఇది చలామణిలో ఉన్న వార్తే, మనం దాన్ని రూఢి చేసి చెప్పడానికి వీల్లేదు. ఒకవేళ అదే కనుక జరిగిన పక్షంలో కేశినేని నాని గారి పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఎందుకంటే ఆయన ఇంటి కూటికి బంతి కూటికి రెంటికి చేరినట్టు అవుద్ది. తెలుగుదేశం పార్టీలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్నారు ఆయన, పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగుతూ ఉన్నారు. మూడోసారి కూడా ఆయనకి తప్పనిసరిగా సీటు దక్కే ఆస్కారం ఉండేది. వాళ్ళకి ఇంటర్నల్గా వాళ్ళ కుటుంబంలో ఉన్న సమస్య, వాళ్ళ అన్నదమ్ముల మధ్య సమస్య అదేం సమాజానికి సంబంధించింది కాదు, రాష్ట్రానికి సంబంధించిన సమస్య కాదు. ఇంటర్నల్గా వాళ్ళకి ఎందుకు కాన్ఫ్లిక్ట్ వచ్చిందో అది వాళ్ళు రిజాల్వ్ చేసుకోవాల్సింది.
అవును
దానికోసం అని చెప్పని వాళ్ళ తమ్ముడు కూడా పార్టీలో యాక్టివ్గా ఉన్నాడు అని చెప్పని దాన్ని డైజెస్ట్ చేసుకోలేక వాళ్ళ తమ్ముడిని పార్టీ ప్రోత్సహిస్తున్నట్టుగా ఆయనకి ఆయనే ఫీల్ అయిపోయి నీకు టికెట్ ఇవ్వట్లేదని చెప్పని పార్టీ చెప్పలా, ఈయనే ఆ వైషమ్యం పెంచేసుకున్నారు. పెంచేసుకొని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారితో సేల్ అయ్యారు. మరి సేల్ అయిన సందర్భంలో ఆయన అభ్యర్థిత్వం ఖరారు చేస్తూ పార్టీ అధికారిక ప్రకటన ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన స్థానంలో vallabhaneni vamsiని ప్రతిపాదిస్తున్నారు అని అంటే మరి నాని గారిని ఏం చేయబోతున్నారు? అంటే ఎంపీగా పనిచేసిన ఎంపీగా పనిచేసిన ఆయన తీసుకెళ్ళి ఒకవేళ గన్నవరం ఎమ్మెల్యేగా ఇప్పుడు అక్కడ పోటీ చేయించే ప్రయత్నం చేస్తారా?
అసెంబ్లీకి వేస్తారేమో ఒకవేళ.
అంటే ఇప్పుడు వంశీనికి గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న ఆయన్ని తీసుకొచ్చి ఎంపీగా ప్రతిపాదిస్తే మరి ఇప్పుడు నాని గారిని తీసుకెళ్ళి ఎమ్మెల్యేగా ప్రతిపాదిస్తారా? మరి పార్టీ ఇంటర్నల్గా ఏం డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. ఇంకొక వార్త ఏం చలామణవుతుంది, గుడివాడలో నాలుగు సార్లుగా గెలుస్తూ వస్తున్న కొడాలి నాని గారిని ఆయన తీసుకొచ్చి గన్నవరంలో ఎమ్మెల్యేగా పోటీ చేయించబోతున్నారని చెప్పని వార్తలు వస్తున్నాయి. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి కూర్చొని ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల్ని ఎవరిదైనా సరే అభ్యర్థిత్వం ఖరారు చేయకపోతే వాళ్ళకి నచ్చ చెప్పే బాధ్యత ఈ స్థాయి నాయకులు తీసుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఖరారు చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. కానీ గత మూడు నాలుగు రోజులకు చూస్తుంటే ఏంటంటే సోషల్ మీడియానే అభ్యర్థులను ఖరారు చేసేస్తుంది. ఎవరిని ఎక్కడికి మార్పు చేస్తున్నారు, ఎవరికి ఎక్కడ ధృవీకరిస్తున్నారు, ఎవరిని ఎక్కడ నిర్ధారిస్తున్నారు అనేది సోషల్ మీడియానే ఖరారు చేసేస్తుంది. ఈ సోషల్ మీడియాలో విస్తృతంగా జరుగుతున్న చర్చలు మరి ఇది ఆ పార్టీ నుంచి ఏదైనా లీక్ వచ్చి వీళ్ళు ప్రచారం చేస్తున్నారా, లేకపోతే వీళ్ళు ఎవరికి దోచింది? ఎందుకంటే ఎవరికి వాళ్లే మేధావులు సోషల్ మీడియాలో, వీళ్ళకి ఏది దోస్తే అది రాసేస్తే ఒకవేళ ఇది ఏదైనా వైరల్గా మారి ఆ పార్టీ పరిగణలోకి తీసుకుంటుందో తెలియదు, కానీ కొంత అయితే విస్తృతంగా ప్రచారం జరుగుతున్నది వాస్తవమే.
ఖచ్చితంగా
ఈ ప్రచారం కనుక నిజమైతే మాత్రం ఖచ్చితంగా మొట్టమొదటగా కుడితిలో పడ్డ ఎలుకలాగా పరిస్థితి మారేది కేశినేని నాని గారికి. ఎందుకంటే ఆయన కంఫర్ట్గా ఉన్న పొజిషన్ నుంచి కోరి కోరి ఇవాళ ఈ రొంపిలోకి దిగినట్టయింది ఆయన.
ఖచ్చితంగా.
అదే సందర్భంలో కొడాలి నాని, కొడాలి నానిని గతంలో మంత్రిగా తప్పించారు, ఇవాళ ఎమ్మెల్యేగా కూడా తప్పించారు అని అంటే ఆయన ఒకసారి నా ప్రవర్తన ఎందుకు మొట్టమొదటి నా పార్టీ నన్ను డిజోన్ చేసుకుంది, నా పార్టీ నాకు ఎందుకు అభ్యర్థిత్వం ఖరారు చేయలేదు అని తనను తను ఒకసారి రీఅసర్టైన్ చేసుకోవాలి. నా ప్రవర్తన చాలా బ్రహ్మాండంగా భజగోవిందంగా ఉంది అని చెప్పని ఆయన ఫీల్ అయితే సరికాదు. నా నోరు, నా భాష ఇవాళ నేను ఏది మాట్లాడినా చలామణి చేస్తుంది, నా నాయకుడి కళల ఆనందం చూడటం కోసం నేను ఏమైనా మాట్లాడతా అని చెప్పని ఆయన వైఖరి ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ప్రశ్నార్థకంగా మారటం ఖాయం. ఎందుకంటే మిగిలిన సమాజం సంగతి, ప్రత్యర్థుల సంగతి వదిలేసేయండి, ఆయన వల్ల బాధితులుగా మారిన మిగిలిన చాలా మంది నాయకులు ఆయన నిందిస్తూ ఉన్నారు, ఆ శ్రేణులు ఆయన నిందిస్తున్నాయి. కానీ ఎవరి కోసం ఆయన ఇప్పటిదాకా ఈ రకంగా మాట్లాడుతూ వచ్చారో, ఇంత విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తూ వచ్చారో అదే నాయకుడు ఇప్పుడు వాటి ప్రాతిపదికగానే, ఎందుకంటే ఒకవేళ డిజైన్ చేసుకుంటే ఎందుకు చేసుకోవాలి, ఇష్టారీతిని చెలరేగిపోయి మాట్లాడుతున్నాడు వీటి గురించే కదా. అంత మించిన వేరే ఇష్యూస్ అయితే కాసినో నిర్వహించిన రోజునే చర్యలు తీసుకొని ఉండాల్సింది, పేకాట శిబిరాలు నిర్వహించిన రోజునే చర్యలు తీసుకొని ఉండాల్సింది. ఏం పేకాడితే ఉరిశిక్ష వేస్తారా, ఫైన్ వేస్తారు, ఫైన్ కట్టి బయటకు వస్తాం అని చెప్పని బాహాటంగా ప్రకటించిన రోజే చర్యలు తీసుకొని ఉండాల్సింది. మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమా గారిని లారీతో తొక్కిస్తానని చెప్పని ప్రకటన చేసిన రోజే చర్యలు తీసుకొని ఉండాల్సింది. మాజీ ప్రతి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కాలుతో తంతాను అన్న రోజే చర్యలు తీసుకొని ఉండాల్సింది. ఇష్టారీతిన దూషించిన రోజు చర్యలు తీసుకొని ఉండాల్సింది. ఆ రోజు ఏమీ చర్యలు తీసుకోలే. కాబట్టి తీసుకోకుండా ఆయన్ని అదే ఒరవడి కొనసాగించడానికి ప్రోత్సహించారు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆమోదయోగ్యమైన నడవడికే. కాబట్టి దీని ప్రాతిపదికగా ఇప్పుడు ఆయనకు అభ్యర్థిత్వం క్యాన్సిల్ చేయడం అనేది జరగదు. నా ఉద్దేశం అయితే గుడివాడలో కొడాలి నాని గారు కంటిన్యూ అవుతాం ఖాయం. మీరు చెప్పినట్టుగా ఈ vallabhaneni vamsi గారిది కనుక పార్లమెంట్ అభ్యర్థిగా పరిగణలోకి తీసుకుంటారని చెప్పని నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే పార్లమెంట్ మెంబర్గా దశాబ్ద కాలంగా కేశినేని నాని గారు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆయనకు ఒక గుర్తింపు ఉంది, పార్టీ మారుండొచ్చు. ఇవాళ ఆయన స్థానంలో vallabhaneni vamsiని ఎమ్మెల్యేగా ఉన్న అతను తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయిస్తారని చెప్పని నేనేమనుకోవట్లా. ఇన్ఫ్యాక్ట్ ఇంకా అనుకుంటే ఇప్పుడు మొన్న నూజివీడు నుంచి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి మొన్నటి వరకు ఇన్ఛార్జ్గా కొనసాగిన ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని ycp పార్టీలో నిన్న చేర్చుకున్నారు. ఆయన్నేదో గన్నవరానికి ప్రతిపాదిస్తున్నారని చెప్పని వార్తలు వస్తున్నాయి, మైలవరానికి ప్రతిపాదిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అంటే రకరకాల పర్మిటేషన్స్, కాంబినేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారు వర్కౌట్ చేస్తున్నారు. మరి అంతిమంగా రేపటి రోజున బీఫామ్ తీసుకోబోయే నాటికి ఎవరు లిస్టులో నిలబడతారో కూడా వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు మంగళగిరిలో చూస్తున్నాం మనం ప్రహసనం.
అవును,
ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని తీసేసి గంజి చిరంజీవి గారిని తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు మధ్యలో కోండ్రు కమల గారిని తీసుకొస్తున్నారు. మళ్ళీ తిరిగి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని నిన్న స్వగృహ ప్రవేశం చేశారు.
మా మధ్యలో మురుగుడు హనుమంతురావు, మురుగుడు లావణ్య అన్నారు.
మళ్ళీ సు ఆళ్ల రామకృష్ణారెడ్డి నిన్న మళ్ళీ సగృహ ప్రవేశం చేశారు. మరి చివరిగా టికెట్లు ఖరారు చేయబోయే నాటికి ఎవరు ఫైనల్గా మిగులుతారు రేసులు అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ycp పార్టీ స్ట్రాటజికల్గా ఒక పేరు ప్రతిపాదించి దాని మీద ఏం రియాక్షన్స్ వస్తున్నాయి, ఏంటి, ఎవరు ఏ విధంగా స్పందిస్తున్నారు, వీళ్ళకి ప్రజల్లో సానుకూలత ఉందా లేదనేది వెరిఫై చేసుకోవడానికి కూడా కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉండి ఉండొచ్చు. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అయితే పార్టీలో ఒక సంచలనాలకి, అంటే ఒక అలజడికి ఆయన ఎంపిక చేసుకుంటున్న ఈ అభ్యర్థిత్వాల ఖరారు, కొంతమంది తిరస్కరణ దగ్గర ఆయనకు ఆయనే ఆ పార్టీలో ఒక అలజడి, ఆ వేవ్స్ సృష్టించుకుంటున్నాడు.